ఇప్పుడు మనం ఒకసారి మన శిలాజిత్ ఎలా కలుపుకొని వాడాలని చెప్పేసి ఒక్కసారి చూద్దాము. మీకు అర్థం కావడానికి, క్లారిటీ ఉండడానికి గాజు గ్లాసు ఉపయోగిస్తున్నాము, లేదంటే మనం స్టీల్ గ్లాసులు అయినా వాడుకోవచ్చు. ఇట్లా ఒక్కసారి వచ్చేసి మనకు ఒక hundred M L hundred M L to one fifty M L water ఈ రకంగా పోసేసుకుంటాము. తర్వాత వచ్చేసి మనకి శిలాజిత్, హిమాలయన్ శిలాజిత్ మా ఆదిత్య యోగా రీసెర్చ్ సెంటర్ కర్నూలు నుంచి హిమాలయన్ శిలాజిత్ ఎలా వాడాలని చెప్పేసి ఇది వచ్చేసి మా శిలాజిత్తో పాటు ఈ స్పూను అందించగలుగుతాం అన్నమాట. ఈ రకంగా ఇట్లా తీసుకొని చెప్పేసి తీసుకొని ఇలా ఉంటుంది. మనం అరౌండ్ ఒక ఈ స్పూన్కి వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఈ రకంగా తీసుకొని వేడి వేడి నీళ్లు కానీ, వేడి వేడి పాలు కానీ, వేడి వేడి టీ కానీ దాంట్లో ఉదయం పూట మాత్రమే ఉదయం పూట మాత్రమే తాగాల్సింది ఈ రకంగా అన్నమాట. ఇప్పుడు మనకి ఇక్కడ వేడి నీళ్ళు అయితే ప్రస్తుతానికి చూపించలేదు, చల్ల నీళ్ళలోనే చూపిస్తున్నాము. ఒక్కసారి చూడండి ఏ రకంగా థ్రెడ్స్ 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 ఏ రకంగా మనకి డిజాల్వ్ అవుతుందో ఒకసారి చూడండి. వేడి వేడిగా ఉంటే మనకి with in span of one minute టోటల్గా డిజాల్వ్ అయిపోతుంది అనమాట. ఇది అంత వేడిగా లేదు, నార్మల్ ప్లెయిన్ వాటర్ రూమ్ టెంపరేచర్తో మనం చూపిస్తున్నాము. వేడి వేడి పాలు కానీ, వేడి వేడి నీళ్లు కానీ, వేడి వేడి టీ కానీ దాంట్లో ఇలా కలిపేస్తే కంప్లీట్గా దీని కలర్ వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం మీరు ఒకసారి చూస్తే సింగిల్ వీడియో షాట్లోనే మీకు అర్థమైపోతుంది. ఇది మధ్యాహ్నం కానీ రాత్రి కానీ తీసుకోకూడదు, ఓన్లీ ఉదయం పూట మాత్రమే తీసుకోవాలి. అది ఎంప్టీ స్టమక్తో తీసుకోవాలి. డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలన్నమాట. శిలాజిత్ ఏ శిలాజిత్ అయినా కూడా అంతే. ఇది వచ్చేసి మనకు Himalayan shilajit from Aditya Yoga research centre Kurnool అనమాట. ఇది వచ్చేసి మనకు పదహైదు గ్రాముల బాటిల్, ఇది వచ్చేసి ఇరవై గ్రాముల బాటిల్. పదహైదు గ్రాముల బాటిల్ వచ్చేసి మనము ఆరు వందల రూపాయలకి అందించగలుగుతున్నాము. ఇరవై గ్రాముల బాటిల్ వచ్చేసి మనము ఎనిమిది వందల రూపాయలకి అందించగలుగుతున్నాము.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు nine four nine zero seven two seven two four five నంబర్కి ఫోన్పే చేసి తెప్పించుకోవచ్చు. త్రూ డిటిడిసి కొరియర్ ద్వారా కానీ ఇండియా పోస్ట్ ద్వారా కానీ పంపిస్తాము. పేమెంట్ చేసిన ఐదు రోజుల లోపల మీకు అందుతుంది. ప్రతి ఒక్క బాటిల్తో పాటు ఈ original steel spoon with gold coating అందించగలుగుతాము. మన shilajit pure original and natural shilajit. Thank you.